హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఛూ మంతర్. ఒక అడవిలో ఒక పులి ఉండేది. దానికి జాలి, కరుణ, దయ అనేవి లేవు. చిన్న చిన్న శాకాహార జంతువులను సైతం చంపి తినేది. పులికి బద్ధకం కూడా ఎక్కువే. ఆహారం కోసం పెద్ద పెద్ద జంతువులను వేటాడి చంపి తినటం దానికి అంతగా ఇష్టం లేదు. సులువుగా దొరికే కుందేళ్లను చంపి తినేది. దాంతో ఆ అడవిలోని కుందేళ్ల సంఖ్య తగ్గిపోసాగింది. ఆ అడవిలో కుందేళ్లన్నీ వాటి నాయకుడిని కలిసి పులి బారి నుంచి కాపాడమన్నాయి. కుందేళ్ల నాయకుడు దీర్ఘంగా ఆలోచిస్తూ, మనం నీడను చూసి భయపడకూడదు, దగ్గర్లో వెలుగుంటేనే నీడలుంటాయి. పులి ఇలా రెచ్చిపోయి మన సంతతిని నాశనం చేస్తుందంటే దానికి పోయే కాలం దగ్గర పడిందని నాకు అనిపిస్తుంది అంటూ ధైర్యం చెప్పాడు. మరుసటి రోజు ఆ అడవి మార్గం గుండా ఒక ఇంద్రజాలకుడు గుర్రపు బండిలో ప్రయాణించసాగాడు. గుర్రాన్ని చూసి పులి దూరం నుంచి పెద్దగా గాండ్రించింది. దాంతో ఆ గుర్రం అడ్డదిడ్డంగా అడవిలో పరుగులంకించుకుంది. బండి నుంచి గుర్రం విడిపోయింది. ఇంద్రజాలికుడు ప్రాణభయంతో ఎటో పరుగు తీశాడు. అతడు ప్రదర్శనకు ఉపయోగించే సామాగ్రిలోంచి ఒక కుందేలు పిల్ల బయటకు వచ్చింది. అది భయంతో తుర్రున పొదల్లోకి దూరింది. పొదల్లో భయంతో వణుకుతున్న కుందేలును కుందేళ్ల నాయకుడు చేరదీశాడు. నాయకా, నేను ఎంతో కాలంగా ఇంద్రజాలకుడి వద్ద ఉండటంతో నాకు ఇంద్రజాల విద్యంతా తెలుసు. అతడు తన శిష్యులకు ఇంద్రజాల విద్య నేర్పించేటప్పుడు నేను చూసి కొంత నేర్చుకున్నాను. నన్ను మీ జట్టులో చేర్చుకోండి, నా మంత్రవిద్యతో మిమ్మల్ని వినోదపరుస్తాను అంది కుందేలు పిల్ల. అయ్యో, వినోదం సంగతి దేవుడెరుగు. అసలు క్షణం క్షణం భయంతో కాలం గడుపుతున్నాము. పులి సంగతి నీకు తెలియదు అంది. చిన్న చిన్న పసికోనలను సైతం మింగేసి ఆకలి తీర్చుకుంటుంది. దాంతో మన జాతి అంతరించిపోయే ప్రమాదం ఉంది. నువ్వు ఈ అడవిలో ఉండటం ప్రమాదం అన్నాడు కుందేళ్ల నాయకుడు. కానీ కుందేలు పిల్ల అక్కడి నుంచి కదల్లేదు. తన జాతి సంతతిని అంతం చేస్తున్న పులిపై ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంది. ఆ పులిని తను అంతం చేస్తానని నాయకుడికి చెప్పింది. మరుసటి రోజు ఉదయం కుందేలు పిల్ల తనకు తెలిసిన ఇంద్రజాల విద్యలను తన మిత్రుల ముందు ప్రదర్శిస్తూ వాటిని వినోదపరిచింది. ఇంతలో వాటికి దూరంగా పులి గాండ్రింపు వినిపించింది. బాబోయ్, పులి వస్తుంది, పారిపోయి దాక్కోండి పెద్దగా అరిచింది ఒక కుందేలు. వెంటనే మిగిలిన కుందేళ్లన్నీ పొదల్లో దాక్కున్నాయి. కానీ ఈ కుందేలు పిల్ల మాత్రం ధైర్యంగా అక్కడే నిల్చుంది. మిత్రమా, ఆ పులి సంగతి నీకు తెలియదు, పారిపో అంటూ అరిచాయి కుందేళ్లన్నీ. అయినా అది కదలలేదు. ఒసేయ్, నీకెంత ధైర్యమే, నేను వస్తున్నా పారిపోలేదు, ఇదిగో నిన్ను ఇప్పుడే లటక్కున చప్పరిస్తా అంటూ చెయ్యి ముందుకు చాపింది పులి. ఆగక్కడా, నీకు ప్రాణాల మీద ఆశ ఉంటే ఈ అడవిని వదిలి పారిపో అని అరిచింది కుందేలు.
ఆ మాటకు పులి బిత్తరపోయింది. కుందేలు తన మంత్రదండం తీసుకుంది. కుందేలు ఏం చేస్తుందో పులికి అర్థం కాలేదు. పులి తిరిగి పెద్దగా గాండ్రించింది. చూ మంతర అంటూ మంత్రదండాన్ని పులి ముఖం చుట్టూ తిప్పింది. నువ్వు నన్నేమీ చేయలేవు, నీకు శక్తి లేదు, నువ్వు గాఢంగా నిద్రపోతున్నావు, నిద్రపోతున్నావు, పోతున్నావు అంది కుందేలు పిల్ల. కండ్లు తిరిగి పులి కింద పడిపోయింది. వెంటనే కుందేళ్ళన్నీ పులిని మర్రి ఊడలతో బంధించి చెట్టుకు కట్టేశాయి. కొంతసేపటికి పులి తేరుకుంది. కండ్లు తెరిచి చూసి భయపడింది. ఏం జరిగిందో దానికి అర్థం కాలేదు. దాని కాళ్ళు చేతులు మర్రి ఊడలతో కట్టేసి ఉండటంతో అది ఆహారం తెచ్చుకోలేకపోయింది. తిండి తిప్పలు లేక నీరసించిపోయింది. అటుగా వెళ్తున్న నక్క, తోడేలు నీరసించి ఉన్న పులిని చూసి లొట్టలేశాయి, నాలుక చప్పరించాయి. ఇక ఆ అడవిలో పులిబాధ తప్పింది. కుందేలు పిల్లను జంతువులన్నీ అభినందించాయి. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.